OPERATION SINDOOR అండి మనందరికీ తెలుసు, వార్తల్లో నిలిచిన ప్రధాన అంశంగా చెప్పుకోవచ్చు ఆపరేషన్ సిందూర్. దీన్ని మన భారత ప్రభుత్వం, మన భారత మిలిటరీ వారు చేపట్టడం జరిగింది ఆపరేషన్ సిందూర్. మరి దీన్ని దేని లక్ష్యంగా ఈ ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించారు ఎప్పుడు అంటే మే సెవెంత్ అండి. మే సెవెంత్న మే సెవెంత్న వీరు అంటే మే సిక్స్త్ అర్ధరాత్రి దాటిన తర్వాత one thirty one thirty six మినిట్స్కు దీన్ని ప్రారంభించినట్లుగా ప్రకటించడం జరిగింది. మన భారత సైన్యం ప్రకటించారు. మన భారత రక్షణ మంత్రిత్వ శాఖ వారు కూడా దీన్ని ధృవీకరించడం జరిగింది ఆపరేషన్ సిందూర్. అంటే రీసెంట్గా మనకు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో దాడి జరిగింది, మనందరికీ తెలిసింది, మనందరికీ విదితమేనండి. ఏప్రిల్ ట్వంటీ సెకండ్న పహల్గామ్ దాడి జరిగింది. ఉగ్రవాదులు అటాక్ చేయడం జరిగింది. సాధారణ పౌరులు మరియు అక్కడున్న సాధారణ పౌరులతో పాటుగా అక్కడ సందర్శించడానికి వెళ్ళిన యాత్రికులు కూడా మొత్తం ఇరవై ఆరు మందిని ఉగ్రవాదులు మట్టుపెట్టడం జరిగింది, కాల్చి చంపడం జరిగింది, మనందరికీ తెలిసిందే. మరి దానికి ప్రతిగా మన భారత సైన్యం ఏం చేసింది అంటే ఒక స్ట్రైక్ను, మెరుపు దాడిని చేయడం జరిగింది. ఎక్కడైతే ఉగ్రదాడికి ఉగ్రవాదులు స్థావరాలను ఏర్పాటు చేసుకుని ఉన్నారో మరియు ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలను ఎంపిక చేసుకొని ఒక తొమ్మిది ప్రాంతాల్లో ఈ ఆపరేషన్ సింధూర్ను చేపట్టడం జరిగిందండి. ఎన్ని ప్రాంతాలు అంటే జమ్మూ కాశ్మీర్లోని తొమ్మిది ప్రాంతాలు. ఇందులో ప్రధానంగా మనకు పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయబా అండి. లష్కరే తోయబా ఉగ్రవాద సంస్థ మీ అందరికీ తెలిసిందే. దీని యొక్క ప్రధాన స్థావరంగా చెప్పుకునే మన పీఓకేలే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో గల ముజఫరాబాద్ను ప్రధాన స్థావరంగా దీని ప్రధాన టార్గెట్గా చెప్ పెట్టుకోవడం జరిగింది ముజఫరాబాద్. అదేవిధంగా కోట్లీ అండి, కోట్లీ మరియు పఠాన్కోట్ ఈ ప్రాంతాలను వీరు టార్గెట్గా చేసుకొని, ఈ కోట్లీ అనే ప్రాంతం ఎందుకోసం మీరు టార్గెట్ చేశారు, మన భారత సైన్యం ఎందుకోసం టార్గెట్ చేసింది అంటే మరొక ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ స్థావరం అండి. జైషే మహమ్మద్ ప్రధాన స్థావరం కోసం దీన్ని టార్గెట్ చేయడం జరిగింది. మొత్తంగా ఎన్ని ప్రాంతాల్లో మనం మెరుపు దాడి చేశామంటే తొమ్మిది ప్రాంతాల్లో అండి, తొమ్మిది ప్రాంతాల్లో మెరుపు దాడి చేయడం జరిగింది. బాలాకోట్లో కూడా బాలాకోట్లో కూడా వీరు మెరుపు దాడి చేశారు. పంజాబ్ ప్రావిన్స్ ప్రాంతంలోని బావల్పూర్ అనే ప్రాంతంలో కూడా, బావల్పూర్ ప్రాంతం కూడా ఈ లష్కరే తోయబాకు ప్రధాన స్థావరంగా చెప్పుకోవచ్చు బావల్పూర్ ప్రాంతం. ఇది ఎక్కడ అంటే పంజాబ్ ప్రావిన్స్ అండి, పంజాబ్ ప్రావిన్స్. మొత్తంగా ఈ తొమ్మిది ప్రాంతాలు ఎక్కడున్నాయంటే పాక్ అండి, పాక్లో అంటే పాకిస్తాన్లో, పాకిస్తాన్ దేశంలోని మరియు జమ్మూ కాశ్మీర్లో గల పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని మొత్తం ఉగ్రవాదులు స్థావరాలను టార్గెట్గా చేసి మన సైన్యం ప్రకటించింది. తర్వాత మన భారత ప్రభుత్వం కూడా దీన్ని ధృవీకరించింది. ఏమని అంటే మేము పాకిస్తాన్ పౌరులను దాడి చేయడం మా లక్ష్యం కాదు, పాకిస్తాన్ దేశం మీద దాడి చేయడం మా లక్ష్యం కాదు, అక్కడ ఎక్కడైతే ఉగ్రదాడులు జరుగుతాయని ఇంటెలిజెన్స్ నివేదికలు ఇచ్చాయో అదేవిధంగా ఉగ్రవాదులు ఎక్కడైతే స్థావరం ఏర్పాటు చేసుకుని ఉన్నారో ఆ ప్రాంతాల మీదనే దాడి జరిగిందని మన సైన్యం అయితే ప్రకటించడం జరిగింది. దీనికి పెట్టిన పేరేమిటండి? ఆపరేషన్ సిందూర్ అండి. ఆపరేషన్ సిందూర్ గతంలో కూడా బాలాకోట్లో రెండు వేల పంతొమ్మిదిలో మన భారత సైన్యం మరియు ఎయిర్ ఫోర్స్ మెరుపు దాడి చేసింది. బాలాకోట్ స్ట్రైక్స్ అంటామండి మనం, బాలాకోట్ స్ట్రైక్స్గా చెప్పుకోవచ్చు. ఎప్పుడు జరిగింది బాలాకోట్ స్ట్రైక్స్ అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిందండి. ఆ తర్వాత మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ ఆపరేషన్ సింధూర్ని అయితే మన భారత సైన్యం ప్రకటించడం జరిగింది. ఆపరేషన్ సిందూర్ ప్రారంభించింది. దేన్ని ప్రతిగా దేనికి అంటే ఇటీవల జరిగిన ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఇరవై రెండున జరిగిన పహల్గామ్ ఉగ్రదాడికి వ్యతిరేకంగా ఇది జరిగిందని చెప్పుకోవచ్చండి. ఇది ఆపరేషన్ సిందూర్.